Hi friends, welcome to mee siri vlogs. అయితే ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మీరు చాలామంది అడుగుతారు కదా అక్క మీ అమ్మ వాళ్ళ ఇల్లు home tour చేయండి అని. అట్లని ఇప్పుడు నేను మా పుట్టింటికి వచ్చిన, అందుకని మా అమ్మ వాళ్ళ ఇల్లు home tour చేద్దాం అనుకున్నా. ఫస్ట్ అయితే మా ఊరు ఎట్లుంది చూడండి, మొత్తం మా ఊరు. సో ఫ్రెండ్స్ ఏంటంటే ఫస్ట్ మా ఇల్లు ఇట్లా లేకుండే, అంటే నా ఎంగేజ్మెంట్ అప్పుడు ఎట్లుండంటే అదేమంటారు బండల ఇల్లు, పైన బండలతోటి కప్పడం, కట్టెలు పెట్టి కప్పడం అట్లుండే. సంథింగ్ ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ వీడియో ఉంది, అందులో మా ఇల్లు ఉంది, అది ఇంట్లోకి యాడ్ చేస్తాం. మా ఇల్లు ఎట్లుండే ఫస్ట్ అనేది మీకు కూడా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మా అమ్మోళ్ళు ఇప్పుడు మంచిగా కట్టిర్రు, మంచిగా కట్టిర్రు అన్నా కూడా ఇంకా కొన్ని కొన్ని పనులు కాలేవు. ఫస్ట్ అయితే లోపల ఇల్లు చూద్దాం రండి. ఇది హాల్ హాల్ అనమాట. ఇంకా ఇంట్లో పెయింటింగ్ వేయలేరు. ఇక ఉన్న కాడికి ఎట్లనో నీట్గా చదివినాము, ఉన్న కాడికి ఎట్లనో నీట్గా చదివినాము. మొత్తం హాల్ అనమాట. ఇక్కడ ఇంకొక రూమ్ ఉంది, ఇదొక రూము. ఈ రూమ్ ఎవరిదంటే మా అన్నది. మొత్తం ఇది మా అన్న సామ్రాజ్యం అన్నమాట. ఇక కొంచెం పిచ్చి పిచ్చి ఉంచుకుంటాడు, నీట్గా పెట్టుకునే డిసిప్లిన్ అంటారు చూడాలి, లేదు మా అన్నకి. కింద మాత్రం మంచిగా ఉంటుంది. ఇది మా అన్న రూము. ఇది కిచెన్ అనమాట. అంటే ఫస్ట్ ఎట్లుండంటే మా దగ్గర ఇదంతా ఏం లేకుండే, ఫస్ట్ ముందు ఎట్లుంటుందంటే చిన్న గ్యాస్ కట్ట పెట్టి ఒక బండ పెట్టి దాని మీద గ్యాస్ పెట్టి వంట వండుతుంటిమి. అంతకుముందు ఎట్లుంటుందంటే కిందనే భూమి మీద పెట్టి వంట వండుతుంటిమి. ఇక ఇల్లు కట్టినాం కదా, ఇల్లు కట్టినామని ఇక ఇంత మంచిగా అన్న మొత్తం మంచిగా చేయించినాం అనమాట. అంతా వచ్చింది, ఇంతకుముందు ఏం లేకుండే. సో ఇది కిచెన్. అక్కడ ఫ్రిడ్జ్ ఉంది అనమాట. ఫ్రిడ్జ్లో ఎక్కువ ఇక ఏముంటాయి, కూరగాయలు, ప్యాకెట్లు, కూరగాయలు అంట. ఇందులో ఎక్కువ ఏం పెడతాడంటే మా అన్న ఏం పెట్టినా కూడా పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు తెచ్చినా కూడా ఆడ పెడతాడు, డీప్ ఫ్రిడ్జ్లో పెడతాడు అనమాట. ఏం తెచ్చినా కూడా డీప్ ఫ్రిడ్జ్లో పెడతాడు,
అవి రెండు రోజులు అయితే ఐస్ అవుతాయి. అవి ఐస్ అయినాక తీస్తాం.
అన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెడతాడు. బాదం మిల్క్ తెచ్చినా, జ్యూసులు తెచ్చినా, థమ్స్అప్లు తెచ్చినా అన్ని ఇంట్లోనే ఉంటాయి, ఏడు ఉంటాయి. ఇది బాదం మిల్క్ నేను పెట్టినా కాబట్టి ఈడుంది, లేకుంటే ఇట్లనే ఉంటుంది. సో ఇది ఫ్రిడ్జ్ అనమాట. ఇల్లు ఎక్కువ కూరగాయలు ఉంటాయి అనమాట. ఇప్పుడు సమ్మర్ కదా, వాటర్ బాటిల్స్ ఉంటాయి ఎక్కువ. ఈ రూమ్లో ప్రజెంట్గా అయితే ఎవరు ఉండరు, ఇంట్లో మొత్తం ఉండేది ఇద్దరు, అమ్మ అన్న అంతే. ఇప్పుడు మేము వచ్చిన మా అక్క నేను ఉంటాము. ఈ రూమ్లో ప్రజెంట్గా అయితే ఎవరు ఉండరు, ఖాళీగానే ఉంటుంది.
ఇక నా రూమ్ చూపిస్తాను. సో ఇది నా రూమ్. అంటే నేను ఇక్కడికి వచ్చినాక నేను ఉన్న ఈ రూమ్లో. రూమ్ అయితే కొంచెం అయినా కాడికి మంచిగా నీట్గా సరి పెట్టుకున్నా. ఇక మా పాప తొట్టెలా ఇది. సో ఫ్రెండ్స్ తొట్టెలు అయితే కామెంట్స్లలో అడుగుతున్నట్టు కదా, సంగారెడ్డిలో ఉన్నాం ఇది. దీనికి మనీ ఎంత అయిందంటే సిక్స్ థౌజండ్ అయిందన్నమాట. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక ఉన్న కాడికి నేను ఉన్న రూమ్ నీట్గా ఉంచుకున్నా. ఇవన్నీ ఇక నేనే చదివినా, ఎందుకంటే ఇక అమ్మకు ఒకదానికి కష్టమవుతుంది కదా అన్నట్టు వచ్చినాక మొత్తం చదివి పెట్టిన. ఈ రూమ్ అంతా నీట్గా నేనే ఉంచుకుంటా. కాకపోతే ఊడుసుడు అంటే ఇల్లు క్లీన్ చేయడం, తుడవడం మొత్తం పని అన్న చూసుకుంటాడు అనమాట. రోజుకు రెండు రోజులకు ఒకసారి తుడుస్తాడు ఇల్లు. ఎందుకంటే వాళ్ళ కోడలు ఉంది కదా, నీట్గా ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, మంచిగా ఉండాలి అని చెప్పేసి తుడుస్తూనే ఉంటాడు రోజు.
పొట్టాడు ఈడు పండుకుండు. ఈడు పగలు పంటుండు, నైట్లో మేలుకుంటుండు.
నైట్ కూడా మంచిగా ఉంటుండు, పండుకుంటుండు.
నైట్
కానీ ఎవరన్నా వస్తారు కదా సూనికే, ఆ రోజు అంత జాగారమే ఇక. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా వండి, కానీ నైట్కి మొత్తం పండది. సో ఫ్రెండ్స్ చూసారు కదా మా ఇల్లు అయితే ఎట్లుంది అనేది. అయితే ఇల్లు కట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో మా ముందు ఇల్లు ఎట్లా ఉంటుండంటే వర్షం పడితే వాటర్ మొత్తం లోపలికి వస్తుండే అనమాట. అది కాకుండా ఇట్లా బండలు ఏం లేకుండే, లోపల భూమిది అలికిల్లు అనమాట, అట్లా ఉంటుండే. వర్షం పడితే వాటర్ మొత్తం వచ్చేసి చల్లగా అవుతుండే. మీరు చాలామంది అడుగుతున్నారు కదా ఇక నేను మా పుట్టింటికి ఎందుకోలేదు అని. అది మా అమ్మ వాళ్ళు నేను డెలివరీ టైంలో ఉన్నప్పుడు ఇల్లు ఇల్లు పని పెట్టుకున్నారనమాట. ఇల్లు ఇంకా కంప్లీట్ కాలేకుండే అనమాట. వాళ్ళు ఇల్లు స్టార్ట్ చేసారు. అందుకనే నేను డెలివరీకి ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా. డెలివరీ అయినాక వన్ మంత్ వరకు కూడా ఇంకా నేను మా అత్తమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నా. ఇప్పుడు కూడా ఇల్లు పని ఏం కాలేదు, ఇంకా కొంచెం కొంచెం పని ఉంది, చిన్న చిన్నవి ఇంకా కంప్లీట్ కావడానికి కొన్ని కొన్ని పనులు ఉన్నాయన్నమాట. ఇల్లు అయితే ఇక ఇంట్లో ఫస్ట్ ఇల్లు మంచిగా లేదు, వర్షం పడితే మొత్తం పాడైపోతుంది, వర్షం నీళ్ళు లోపలికి వస్తుండే. అయితే నా పెళ్ళికి ముందు ఏమైందంటే ఇట్లనే చాలా వర్షాలు పడ్డాయి. చాలా వర్షాలు పడ్డాయి. ఆ టైంలో ఇంట్లో ఎవరు లేకుర్రు, అమ్మ వాళ్ళు మార్కెట్కి పోయారు, నేను ఒక్కదాన్ని ఉన్న ఇంట్లో. మస్తు భయమైంది నాకు, మస్తు వర్షం పడుతుండే, ఇంట్లో మొత్తం వాటర్ నిండినాయి, బయట వాటర్ నిండి వాటర్ నిండినాయి అనమాట. ఇల్లు మొత్తం చల్లగా అయిపోయింది, అన్నీ నానిపోయినాయి, అట్లాంటి సిచ్యువేషన్ ఉండే. సో ఇల్లు ఇప్పుడు మంచిగా కట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇక నేను డెలివరీ అయినాక పాపను తీసుకొని వస్తా కదా, చల్లగా ఉంటే ఇక పాపకి ఇబ్బంది అవుతుంది కదా, మళ్ళీ బాలింతకి సల్వా ఉండొద్దు అంటారు కదా. నేను సెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడే మా నాన్న చనిపోయిండు అనమాట. అప్పటి నుంచి అమ్మని కష్టపడి చూసుకుంది, ఇక చదివించింది, అక్క వాళ్ళని అన్నని హాస్టల్లో వేసింది. నేనైతే అమ్మ దగ్గరనే ఉన్నా, ఇంకా కష్టాలన్నీ అనుభవించిన, అన్నీ చూసిన, ఇంకా ఇట్లనో ఒకలాగా సర్దుకుపోయినాం. సో ఫ్రెండ్స్ చూసిర్రు కదా ఇల్లు అయితే ఎట్లుంది.
ఇల్లుని చూసి కూడా చాలామంది ఏమంటారంటే మీ అమ్మ వాళ్ళు బాగా ఉన్నోళ్ళు కదా అక్క, రిచ్ కదా అంటారు. కానీ అంత రిచ్ ఏం కాదు మేము. ఇల్లు చూస్తే మంచిగా ఉంది, అంత ఇల్లు వరకు అంత బాగుంటుంది. ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి మనీ ప్రాబ్లం వల్ల. చేనుకాడ భూమి కూడా సరిగ్గా ఉండదు అనమాట. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఇల్లు కూడా ఇల్లుని చూసి ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు అని చాలామంది అన్నారు. మీరు రిచ్ కదక్క రిచ్ కదా అని చాలామంది అన్నారు. అంటే ఆడ కూడా మేము అంతా బాగా మనీ ఉన్నోళ్ళం ఏం కాదు. ఇంక ఈడికంటే మా ఇల్లు ఆడ ఇంకా చిన్నగానే ఉంటుంది. అయితే ఆడ ఇల్లు ఒకటి మంచిగా ఉంది. ఆడ కూడా అంటే భూమి అనేది ఏం లేదు చేనుకాడ. ఇంకా బావ ఒక్కడు అంత పని చేసి ఇంకా బావ ఎవరికి ఎలాంటి లోటు రాకుండా మనీ ప్రాబ్లం లేకుండా చూసుకుంటాడు అనమాట. ఇంకా ఇన్స్టాలో మేము వీడియోస్ చేస్తాము, యూట్యూబ్లో చేస్తాము. ఇప్పటివరకు అయితే ఇంట్లో కానీ నాకు కానీ ఎలాంటి లోటు లేకుండా చూసుకుండు, మనీ ప్రాబ్లం అనేది లేకుండా చూసుకుండు. సో ఇదన్నమాట మా వీడియో. కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.